హాయ్ అండి, నేను మరీ మీ ముందుకు వచ్చేసినానండి. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఉమెన్స్ Happy Women's day అండి. ఇంకా మనం ఈ ఈ మార్చి నెలలో కొంచెం బిజీ బిజీగా ఉంటాము, ఎందుకంటే ఉమెన్స్ డే వస్తుంది కాబట్టి ఆ సెలబ్రేషన్స్ ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అనే ఒక ఆలోచనలో బస్తీల్లో కానీ, తర్వాత మన అపార్ట్మెంట్స్లో కానీ, తర్వాత ఇంకా ఎక్కడైనా మనకు ఏవి ఎక్కడైతే మనకు అనుకూలంగా ఉంటుందో అందరు ఫ్రెండ్స్ కానీ అట్లా అందరూ కూడా విషెస్ చెప్పుకోవడం ఇట్లా అంతా చేస్తుంటాం. ఇదొక మనకు ఇదొక దైనందిక జీవితంలో ఒక ఫెస్టివల్ లాగా అయిపోయింది. మహిళా దినోత్సవము అనేది ఒక ఫెస్టివల్ లాగా మనం జరుపుకుంటున్నాము. సరే, మహిళలంతా కలవడము, గేమ్స్ పెట్టుకోవడము, తర్వాత వాళ్ళ అచీవ్మెంట్స్ చూసుకోవడము, అది వ్యక్తిగతంగా కావచ్చు, గ్రూప్లో కావచ్చు, వాళ్ళ ఆఫీస్లో కూడా కావచ్చు అనమాట. ఇలా కొన్ని కొన్ని మనం చేసుకుంటూ ఉంటాము. దీంట్లో భాగంగా నేను చెప్పాల్సిన అంశం ఏమంటే, లాస్ట్ ఇయర్ మనము కొన్ని గోల్స్ పెట్టుకుంటాం. ఈ విజన్ మనము చేసుకోవాలి, దీన్ని మనము ఈ గోల్ని అచీవ్ చేయాలంటే మనం ఏం చేయాలా అనేసి అంతా మీరు మొత్తము డ్రాఫ్ట్ చేసి పెట్టుకుంటారు. దాంట్లో మనం కొన్ని చేస్తాము, కొన్ని చేయలేకపోతాం. ఎందుకు చేయలేకపోతున్నాము అనేది ఒక చిన్న అనాలిసిస్ చాలా అవసరం అండి. అదొకటి. రెండోది ఏం చేస్తున్నామంటే, మన దైనందిక జీవితంలో మన పనులు, మన పిల్లలు, మన కుటుంబము, మన వర్క్ మీదే మనం కాన్సన్ట్రేట్ చేసి మనం ఏమైతే మన వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయాలను కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము. ఎందుకు చేయడం లేదు అని ఒక ఆలోచన కూడా మన బుర్రలోకి రావడం లేదు. ఒకవేళ వచ్చినా సరే లైట్ మళ్ళీ చేసుకుందాం, ఫస్ట్ ఇది ముఖ్యం కదా అని ప్రయారిటైజ్ చేసుకుంటున్నాం. మన హెల్త్ మీద కానీ, మన మన బాడీ మీద కానీ మనం కాన్సన్ట్రేట్ చేయ చేయలేకపోతున్నాం. కాన్సన్ట్రేట్ చేసి ఎలా చేస్తున్నాం? ఏ యూట్యూబ్లో పెట్టుకొని వాళ్ళు అది తినమన్నారు, వీళ్ళు ఇది తినమన్నారు అని తింటున్నాం, తాగుతున్నాం, సన్నబడ్డం లేదు. మళ్ళీ మైండ్ చూస్తే మళ్ళీ బరువు ఎక్కుతున్నాము. ఒక రెండు రోజులు చేస్తాం, మూడు రోజులు చేస్తాం, నాలుగు రోజులు తీరాదా ఇదేం చేస్తావులే, ఊరికే తగ్గలేదు పెట్టలేదు అనేసి మనకు అన్ తగ్గలేదు, తగ్గము పెట్టము, తగ్గము పెట్టము, ఎందుకు ఇవన్నీ చేయడం అనేసి మనం అనుకుంటూ ఉంటాం. ఇది ఒక ట్రాష్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఇన్స్టెంట్ కావాలి మనకి. ఈరోజు నేను ఈ వీడియో చూసినాను, ఈ వీడియోలో ఇవి తాగమని, ఇవి తాగితే రేపు పొద్దున్న నేను తగ్గిపోవాలి. ఇన్స్టెంట్గా ఏది రాదండి మనకి. అది మనం కొంచెం బాగా ఆలోచించాలి. ఇన్స్టెంట్గా ఏది రాదు. కంటిన్యూస్గా నీకు చేస్తూ ఉంటే నీ నీ పనిలో అదొక భాగం అయిపోతుంది. ఈరోజు నేను వాకింగ్ చేయాలనుకుంటున్నాను రోజు పొద్దున్నే అనేది నువ్వు ఒక వ్యక్తిగత నిర్ణయము. నువ్వు మహిళా దినోత్సవం రోజు, జనవరి ఫస్ట్ రోజు, న్యూ ఇయర్స్ రోజు తీసుకుంటావు. దాన్ని ఎన్ని రోజులు చేస్తాం మనము అని ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎన్ని రోజులు మనం చేస్తున్నాము, ఎందుకు చేయలేకపోతున్నాము? ఈ చిన్న అనాలిసిస్ అనేది మనం చేయగలిగితే మనము మన లైఫ్లో ఎందుకు ఏది ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాము అనేది కూడా మనకు ఒక ఆలోచన అనేది రావాలండి. ఎంతసేపున మన పని, పిల్లలు, భర్త, బయట మనం ఆఫీస్లో పనిచేస్తుంటే ఆఫీస్ వర్క్, ఈ ఒత్తిడితోనే మన మైండ్ అంతా కూడా సరిపోతుంది. కానీ మన గురించి మనం ఆలోచించుకోవడము తగ్గిపోతుంది అని అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. కొంతమంది ఆలోచించే వాళ్ళు ఉంటారు, కానీ దాన్ని అచీవ్ చేసేవాళ్ళు తక్కువ.
ఈరోజు నేను నడుస్తున్నా, రేపు పొద్దున తగ్గిపోవాలా. ఒక్కరోజు నడిస్తే కాళ్ళు నొప్పులు వస్తాయి తప్పితే నీకు తగ్గేది ఏమి ఉండదు. కానీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఆగిపోతాం మనం. ఆగిపోకుండా కాళ్ళు నొప్పులు ఈరోజు వస్తాయి, రేపు వస్తాయి, మర్నాడు వస్తాయి. ఒక వన్ వీక్ తర్వాత అదంతా కదే సెట్ అయిపోతాయి. ఏదన్నా కానీ అది మన చేతుల్లో ఉందండి. మన చేతుల్లో నుంచి మనం చేసుకోవాలా తప్పితే మన మనసుకు అది తోచాల. నేను చెయ్యాలా ఈ పనిని, నేను ఈరోజు చేయాలి, ఈరోజు ఈ పని చేయడం వల్ల నాకు ఈ రిజల్ట్ అనేది వస్తుంది, వచ్చింది అని కూడా మనం అనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆ పనిని మనము చేయగలుగుతాం. ఒక అనాలిసిస్, చిన్న అనాలిసిస్. నేను లాస్ట్ ఇయరు నేను ఏం స్టెప్స్ తీసుకున్నాను, నేను ఏం అనుకున్నాను, ఏం చేయాలనుకున్నాను, అవన్నీ నేను చేసినానా లేదా? ఒక వైట్ పేపర్లో మీరు ఏమనుకున్నారు అనేది రాసి పెట్టుకున్నారా, లేకపోతే మీ మనసులో పెట్టుకొని తుడిచి పారేసుకున్నారా? ఒకసారి ఆలోచించండి. మనసులో లక్ష యాభై లక్ష యాభై ఏం కాదు, ఎంతనా అనుకుంటాం మన మనసులో, కానీ అది పేపర్ మీదకి రావాలి, మన కంటికి కనిపించాలి. కొంతమంది కంటికి కనిపించినా సర్లే ఇవన్నీ మామూలుగా రాసుకుంటాం, ఎక్కడ చేస్తామా పెడతామా అనుకో. ఆ లీనియన్స్, ఆ లేజినెస్ అనేది మన మనసులోకి రాకూడదండి. వచ్చిందంటే మాత్రం ఈ పనే కాదండి, మనము ఏ పని కూడా చేయలేమండి. అందరూ ఆలోచించాల్సింది ఏమంటే, ఒక పని మనం పెట్టుకున్నాము అంటే అది కష్టమా సుఖమా, దాని లోతుపాట్లు అన్నీ చూసి మనం ఆ పని పెట్టుకుంటాం, అంతే కదా. లేకపోతే మనము ఏం చేస్తాం, మనం ఆ లోతుపాట్లు ఆలోచించకుండా ఈ పని చేసేస్తామంటే, ఈరోజు పోయి నేను బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తాను అంటే చేసేసుకుంటారా అండి? మనకు చట్టసభల్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉమెన్కి రిజర్వేషన్ కావాలంటే ఎంత ఫైట్ చేస్తే అది రావడానికి ఎన్ని ఏళ్ళు పట్టింది ఒకసారి ఆలోచించండి. చివరికి సాధించగలిగినాము. అదేవిధంగా మన వ్యక్తిగత జీ అది అందరూ కలిస్తే జరిగింది. అది మన వ్యక్తిగత మన వ్యక్తిగత జీవితంలో ఎవరు రారండి మనకు, మనమే చేసుకోవాలి, మనమే స్క్రిప్ట్ తయారు చేసుకోవాలి. నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, నేను ఇలా చేయాలనుకుంటున్నాను, అనుకుంటున్నానుగా చేస్తున్నాను, అనుకుంటున్నాను నుంచి చేస్తున్నాను వరకు రావాలి, చేస్తున్నాను దగ్గర నుంచి చేసేసినాము వరకు రావాలి. కొన్ని కంటిన్యూస్గా చేసే వర్క్స్ ఉంటాయి, కొన్ని ఆపుకునే వర్క్స్ ఉంటాయి, అప్పటికప్పుడు అయిపోయే వర్క్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఎప్పుడైతే మన మనసులోకి వస్తుందో అప్పుడే మనము మనము అనుకున్న గోల్స్ని అచీవ్ చేయగలుగుతాము. ప్రతిదానికి ఒక అనాలిసిస్ అనేది, ఒక విశ్లేషణ అనేది చాలా ముఖ్యం మనకి. ఎందుకు చేయలేకపోతున్నాము అనేది ఒక ప్రశ్న మనల్ని మనం వేసుకున్నప్పుడు అక్కడ ఏం ఆన్సర్లు వస్తాయి మనకు? మామూలుగా ఇంట్లో ప్రెషర్ ఎక్కువ ఉంది, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంది, అందుకే నేను ఇది చేయలేకపోయినాను అని అని అనుకుంటారు కొందరు. కొందరు బద్ధకం, చేయలేరు. ఎందుకు చేయలేకపోతున్నాను? బద్ధకం. వాళ్ళే చెప్తున్నారు ఓపెన్గా, నాకు బద్ధకం అండి, నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి మీకు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి చేసేవాళ్ళు ఉన్నా కూడా బద్ధకంగా మనం ఉంటున్నాం, వాళ్ళకి సహాయం కూడా చేయడం లేదు మనం. ఎందుకు? వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళు చేస్తారులే, రేపు పొద్దున వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినారు, ఏమన్నా అయ్యింది, వాళ్ళు లేరు మీకు అనుకొని మన పనులు మనం చేసుకునేదానికి మనకెందుకు బద్ధకం అండి? మన పిల్లోడు, మన సంసారము, మన భర్త, ఇవన్నీ మనము అనేది ఎందుకు మనకు రావడం లేదు?
ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటాము, అన్నీ రాసుకుంటాము. వాటిని మనం ఎంత మాత్రం అచీవ్ చేస్తున్నాం, ఎంత మాత్రం మనం దాన్ని స్వీకరించగలుగుతున్నాం, ఎందుకు మనం ఈ విధానాన్ని మనం ఆలోచించలేకపోతున్నాము అనేది కూడా నేను మీకు చెప్తు నేను మీతో మాట్లాడాలనుకున్నానండి. అందుకే ఈ వీడియో నేను ముందు తీసుకొని వచ్చినాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా write down one by one. One today నేను ఇది చేయాలనుకుంటున్నా, రేపటి నుంచి ఇది మొదలు పెడతాను. అది ఎన్ని రోజులు పడుతుంది అనేది తర్వాత ప్రశ్న, కానీ కనీసం స్టార్ట్ అన్నా చేయాలి కదా. స్టార్ట్ చేయకుండానే నాకు పని ఒత్తిడి ఉంది. పని ఒత్తిడి లేనిది ఎవరికండి? ఎవరికైనా పని ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో పని ఒత్తిడి, బయట పని ఒత్తిడి ఉంటుంది. అవన్నీ సమ్మేళనం చేసుకొని ముందుకెళ్ళేదే జీవితం అండి. నాకు అక్కడ పని ఒత్తిడి ఉంది అని చెప్పేసి ఇంట్లో వచ్చి మనం ఇంట్లో వాళ్ళ మీద అరచడం వల్ల లాభం లేదు. ఆ నోరెక్కువ అంటారు అప్పుడు. సరే మాట్లాడకూడదు అనుకుంటే ఈ పిల్ల మాట్లాడడమే లేదు అంటారు. అంటే ఎటు పోయినా మనకు మనల్ని అనడమే తప్పితే మనకు సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? మనకు ఎందుకు చేయలేకపోతున్నారు? అసలు మనం ఎట్లున్నాం ఫస్ట్ మనల్ని మనము, మనకు కుదరదు, నాకు పిల్లలు ఉన్నారు, నేను చేయలేకపో, ఎందుకు చేయలేరండి? ఒక అరగంట, ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మన కోసం మనం కేటాయించుకొని ఒక పనిని మనం చేసుకోలేమా? ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఎందుకు మనం ఈ పని చేసుకోలేకపోతున్నాము? మన ఆరోగ్యాన్ని మనం ఎందుకు కాపాడలేకపోతున్నాము? ఇప్పుడు ఆరోగ్యం చాలా ముఖ్యమైంది. డబ్బు ముఖ్యము, ఆరోగ్యం ముఖ్యము. ఆరోగ్యం ఉంటే డబ్బు వస్తుంది, డబ్బు ఉంటే ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం ఉంటేనే నువ్వు పని చేయగలుగుతావు, డబ్బు ఉంటేనే నువ్వు ఆరోగ్యాన్ని బాగా చూసుకోగలుగుతావు. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నీకు నాలుగు వందలు ఐదు వందలు ఫీజు కావాలి. మనమేం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోని వాళ్ళు కూడా ఉన్నారు. స్కూల్ ఫీజులు కట్టాలి, ఇద్దరు సంపాదిస్తేనే మనకు డబ్బులు, లేకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయి? అన్ని రంగాల్లో మహిళలు ముందున్నప్పుడు మన విషయాన్ని మన విషయంలో మనం ఎందుకు ముందుండలేకపోతున్నాము? మన ఆరోగ్య విషయం కావచ్చు, మన చదువు విషయం కావచ్చు, మన వ్యక్తిగత విషయం కావచ్చు, ఎందుకు మనం షేర్ చేసుకోలేకపోతున్నాం? ఎందుకు మనం కట్టుబడి ఉంటున్నాము? ఎందుకు మనం కొన్ని విషయాలు కట్టుబడి ఉండలేకపోతున్నాము? ఎందుకు నేను నేను ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నా కూడా ఆచరించలేకపోతున్నాను? ఈ అనాలిసిస్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో మన అచీవ్మెంట్స్ సులభంగా మనం చేసుకోవచ్చండి. ఒక ఒక మైండ్ సెట్లో మీకు అది కంటిన్యూ కావాలి. ఏ పని చేసినా ఒక వారము రెండు వారాలు చేసి మానేయడం కాదండి. ఎంత బద్ధకం వచ్చినా లేచి నువ్వు వెళ్ళగలుగుతావు చూడండి. అప్పుడు నీ మైండ్ సెట్లో నీకు ఒక టైం అనేది నిర్ణయించబడుతుంది. ఈ టైంలో ఈ ఈ అమ్మాయి లేచి వాకింగ్కి వెళ్తుంది, ఈ టైంలో ఈ అమ్మాయి లేచి ఆఫీస్కి వెళ్తుంది, ఈ టైం లోపల ఈ అమ్మాయి ఈ పనిని కంప్లీట్ చేసుకోవాలనుకుంటుంది, ఈ టైం లోపల ఈ అబ్బాయి ఇది చేసుకోవాలనుకుంటున్నాడు అనేది మన మైండ్ సెట్ మనకు సిగ్నల్ ఇస్తుంది. మన మనసు మనకు చెప్తుంది, అబ్బా పడుకోబా, ఏం చేస్తావు ఊరికే రోజు వాకింగ్ చేసి చేసి సాలైపోయింది అనేసి. నేను పడుకోను. ఆ గట్టి నిర్ణయం ఎప్పుడైతే నీ మనసుకు నువ్వు ఇస్తావో ఆటోమేటిక్గా మరుసటి రోజు అదే నిన్ను తట్టి లేపుతుంది.
నువ్వు ఈరోజు వద్దనుకున్నా కూడా, నేను వద్దన్నా కూడా నువ్వు పోయినావు కదా, ఈరోజు నువ్వు వెళ్ళు అని చెప్పి మన మనసు మనల్ని తట్టి లేపుతుంది. టైం అయింది, ఎల్లు, వాకింగ్కి వెళ్తావో, ఉద్యోగం చేసుకుంటావో, ఇంట్లో వంట పనే చేసుకుంటావో, whatever it may be, నీకేమైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావో దానికి కట్టుబడి ఉండేది మనం చేసుకోవాలి. ఒకవేళ మనం చెయ్యలేని పరిస్థితులు వస్తే వై, ఒక ప్రశ్న, ఎందుకు నేను చేయలేకపోతున్నాను? ఆ థింకింగ్ అనేది వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మనకు దానికి ఆన్సర్ అనేది కూడా, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది అన్నట్లుగా ప్రతి ఆలోచనకు ఒక సమ ఒక పరిష్కారం కూడా ఉంటుందండి. ప్రతి ఆలోచనకు ఒక దాన్ని మరీ మనం రెక్టిఫై చేసుకొని దాన్ని మళ్ళీ మనము మన పనిలోకి తీసుకురాగలిగే కెపాసిటీ కూడా మనకు ఉంటుందండి అని మీరు ఒక్కసారి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఇవన్నీ కూడా నేను కలిపి చెప్పినా మీకు, ఇది విడివిడిగా చెప్పాల్సిన అవసరం ఉంది కానీ కలిపి చెప్పినా నేను మీకు దాదాపు నేను మీతో పది నిమిషాలు ఈ యొక్క వీడియోని చేసినాను, కలిపి అన్నీ కలిపి చెప్పినాను. మీకు ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో దాన్ని మీరు నోట్ మీద రాసుకోండి, ఒక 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 నోట్బుక్ మీద రాసుకోండి. ఫలానా ఇది వీడియోలో నాకు వన్ టూ త్రీ ఫోర్ ఇవి నాకు బాగా నచ్చినాయి, ఇవి నాకు నచ్చలేదు, సరే తీసేద్దాం, నచ్చినవి ఏంటి, దాన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. చాలామంది చాలా చెప్తున్నారు, వీడియోస్ చూస్తున్నాం కదా యూట్యూబ్లో, పది నిమిషాల్లో పని, ఐదు నిమిషాల పని, అవన్నీ కుదరవండి. పది నిమిషాలు ఐదు నిమిషాలు ఇన్స్టెంట్గా ఏది కాదండి, ఒక్క కాఫీ తప్ప, ఒక ఫుడ్ తప్ప మిగిలినవన్నీ మనం చేసుకోవాల్సిందే. ఒక అది మన మనసుకు సంబంధించింది, మన జ్ఞానానికి సంబంధించింది, మన ఆచరణకు సంబంధించింది. మనము సమాజంలో అందరితో పాటు ఎదగగలగా ఎదగగలగాలి అనే ఒక ఆలోచన ఉండగలిగితే ఆటోమేటిక్గా మిగతా అవన్నీ కూడా మనకు చిన్నవైపోతాయండి. నేను ఫలాని వాళ్ళతో పోటీ వద్దు, ఆరోగ్యకరమైన పోటీ తీసుకోవాలి, పంతాలొద్దు. ఆరోగ్యకరమైన పోటీతత్వం ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఆటోమేటిక్గా మన జీవితంలోకి అన్నీ అవంతకవే సమకూ అవంతకవే అంటే ఎక్కడో మ్యాజిక్ చేస్తే రాదు. మీరు ఒక పాజిటివ్గా మీరు ఆలోచించడం మొదలు పెడితే ఆటోమేటిక్గా మన జీవితంలోకి మనం అనుకున్నవి రావడానికి ఒక అవకాశం అనేది కలుగుతుంది అని చెప్పి నేను మీకు చెప్తున్నానండి. దయచేసి అందరూ మన అచీవ్ మన గోల్స్ వాటిని రెక్టిఫై చేసుకోవడము, ఎందుకు అచీవ్ ఏమి అచీవ్ చేసినాం ఫస్ట్ గుడ్ తీసుకోండి, ఏం అచీవ్ చేసినాం, ఏం అచీవ్ చేయలేకపోయినాము, చేయలేకపోవడానికి గల కారణాలు అవి ఏమన్నా రాసుకోవచ్చు, మీ ఇష్టం. అవి అవి మనకు ఓపిక ఉండినప్పుడు చేయకుండా పోయిన కారణాలు కూడా కావచ్చు కదా, ఓపిక లేకుండా చేయక చేయకపోయిన కారణాలు కూడా కావచ్చు. అవి మళ్ళీ మనం ఎట్లా అచీవ్ చేసుకుంటాం, మన జీవితంలో దాన్ని ఎట్లా మనము మిళితం చేసుకొని మనము మన జీవితాన్ని సాగిస్తాము అనేది కూడా మీరు ఆలోచించగలిగితే ఒక చిన్న అనాలిసిస్ మనమంతకు మనం వ్యక్తిగతంగా నా ఆరోగ్యం మీద, నా మనసు మీద, నా శరీరం మీద ఒక చిన్న అనాలిసిస్ మనం చేసుకోగలిగితే ఏది మనకు పెద్దది కాదండి.
ఒక్కసారి మీరంతా పాజిటివ్గా ఆలోచించి నేను చెప్పిన విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఇది వీడియో చూసిన దానికి మీకు అందరికి కూడా thanks చెప్తున్నానండి. మరొక్కసారి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ విరమిస్తున్నానండి. Thank you.